అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి ఉత్సవాలను తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అన్నమాచార్య కళామందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు పోరాట స్ఫూర్తిని కొనియాడారు.
నేడు మహోత్సవంగా జరపబడుతున్నటువంటి
సీతారామరాజు గారు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి అని చెప్పారు. ఆయన తన కోసం కాకుండా ఇతరుల కోసమే పోరాడారు, దేశం కోసం పోరాడారు. ఆయన పోరాటంలో మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు నేను చెప్తాను, ఒక డైలాగ్. ఎవడురా నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నుంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చెరా, బడుగు జీవుల భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల తాండ్ర గొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా మన్నెందురు అల్లూరిని చుట్టుముట్టి మంది మాటలు ఎత్తి మడపి రంగులెక్కు పెట్టి 100 గుళ్ళు ఒక్కసారి పేల్చితే ఏమన్నాడు? వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం.
మీరే క్లాస్లో ఉన్నారు, ఇంకేంటి క్లాస్?
సార్, ఇటు చూడండి.
రాజు, ఒక నిమిషం ఉంటుంది.
ఎస్సీ గారు, పివి సత్యనారాయణ గారు వీరిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఇలా చూడండి సార్.
Sir, nice sir.
జీ. ఓకే. జోహార్.
స్వాతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజుకి.
జోహార్ అల్లూరి సీతారామరాజు.
జోహార్.
జోహార్ అల్లూరి సీతారామరాజు.
జోహార్.
జోహార్ అల్లూరి సీతారామరాజు.
జోహార్. సార్, ఇటు చూడండి సార్, సార్.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
స్వాతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
స్వాతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
రవి అస్తమించని సామ్రాజ్యాధినేతలైనటువంటి బ్రిటిష్ వారి గుండెల్లో భయంతో రైళ్లు పరిగెత్తించినటువంటి మహావీరుడు. అదేవిధంగా ఎవరి పేరు చెబితే భారతీయులందరి మది మదిలో దేశభక్తి నిండి వారి యొక్క రోమాలు భక్తి భావంతో నిక్కబొడుచుకుంటాయో ఆ మహావీరుడు మన అల్లూరి సీతారామరాజు. వారికి మీ అందరి కరతాళ ధ్వనులతో వందనం, అభివందనం.